విద్యా విధానంలో ప్రభుత్వ ప్రైవేటు
చట్టాన్ని కూడా ఉల్లంఘించి తన సొంత చట్టంతో లక్షల రూపాయలని తుంగలో తొక్కడం కోసమే కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రచారం. ఈ విషయాన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు సంవత్సరం మొత్తం ప్రచారం అడ్మిషన్ చేస్తారు.
నమస్తే. నేడు విద్యా విధానంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నప్పటికీ కానీ ఇప్పటికీ ఏమాత్రము ఆధునిక పోకడలతోటి పోకుండా విద్యా వ్యవస్థ అట్లనే ఉంది. సో దానికి అనుగుణంగా ప్రభుత్వాలు కూడాను సరైనటువంటి చర్యలు తీసుకోక విద్యార్థుల యొక్క అభివృద్ధి అనేది ఏమాత్రం జరగట్లేదు. సో రానున్నటువంటి విద్యా సంవత్సరంలో ప్రభుత్వాలు అటు ప్రైవేటు అండ్ కార్పొరేటు విద్యా సంస్థలు ఏ విధంగా పోటీ పడుతూ అటు పేద ప్రజల యొక్క నడ్డిని విరుస్తున్నాయో అనేటువంటి అనేక విషయాల మీద మనతో డిస్కస్ చేయడానికి మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ఎఫ్ఐకి చెందిన మన సంతోష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో ఒకసారి వివరాలతో కూడినటువంటి అనేక విషయాల మీద. నమస్తే సంతోష్ గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి నేటి విద్యా విధానంలో ప్రభుత్వ ప్రైవేటు విద్యా విధానంలో అనేక మార్పులు ఉన్నాయి. ఎట్లా కొనసాగుతుంది ఇప్పుడు ప్రైవేటు విద్యా వ్యవస్థ అనేది?
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకుండా తనకంటూ ఒక చట్టం ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫీజులు పెట్టుకోవడం కోసం ఆ హక్కుని ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న చట్టాన్ని కూడా వాళ్ళు ఉల్లంఘించి తన సొంత చట్టంతో లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. దీన్ని విద్యాధికారులే సపోర్టు చేస్తూ వాళ్ళు ఎన్ని ఫీజులు వసూలు చేసినా విద్యాధికారులు ఏ ఒక్క విషయం కూడా దాంట్లో వాళ్ళ ఖండించకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా మీరు ఎంత అందితే అంత దోచుకోండి అని చెప్పేసి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎల్కేజీ విద్యార్థికే 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో విద్యా సంస్థలు నడుస్తున్నాయి. ఇన్ని ఫీజులు దోపిడీ జరుగుతున్నా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ఒక విద్యా హక్కు చట్టం అమల్లో వచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు అమలు చేయట్లేదు. 2009లో విద్యా హక్కు చట్టం అమలు చేయాలని వచ్చినప్పటికీ 2010 ఏప్రిల్ 1 నాడు విద్యా హక్కు చట్టం పార్లమెంట్లో ఆమోదించబడింది. కానీ విద్యా హక్కు చట్టాన్ని విద్యారంగంలో ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల యజమానులు ఎలా అయితే చెప్తారో ఆ రకంగా విద్యా హక్కు చట్టాన్ని మేము అమలు చేయము అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి సవాల్ విసురుతూ వాళ్ళు అమలు చేయకుండా లక్షల్లో రూపాయలు దండుకుంటున్నా కూడా గవర్నమెంట్ ఏం చేయని స్థితి ఉంది ఈ రోజులో.
అయితే ప్రస్తుతము ప్రైవేటు సంస్థలు తర్వాత కార్పొరేట్ సంస్థలు విచ్చలవిడిగా పెరుగుతున్నాయి. అంటే ప్రభుత్వ విద్యాలయాలతో పోలిస్తే అంటే నాణ్యమైనటువంటి విద్య అవి అందిస్తున్నాయా, లేకపోతే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యనే కొరవడింది అంటారా? ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి?
ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యా సంస్థల్ని తొంగలో తొక్కడం కోసం ప్రభుత్వ విద్యా సంస్థల్లో లేని చదువు మేము అందిస్తామని చెప్పేసి అనేక ప్రచార వాతావరణము పాంప్లెట్ రూపంలో కావచ్చు, టీవీ రూపంలో కావచ్చు, మా విద్యా సంస్థలో ర్యాంక్ వచ్చింది, మా విద్యా సంస్థలో ర్యాంక్ వచ్చిందని చెప్పేసి విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తూ లేనివి కూడా ఉన్నట్టు సృష్టిస్తూ చిన్నప్పుడే ఎల్కేజీ, నర్సరీ, అదేవిధంగా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లోనే ఐఐటి సిలబస్ మేము చెప్తున్నామని చెప్పేసి లేని చదువుని కూడా ఉన్నట్టు క్రియేట్ చేసి ప్రభుత్వ పాఠశాలల్ని తుంగలో తొక్కడం కోసమే కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రచారానికి పూనుకుంటున్నాయి. ఈ విషయాన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు సంవత్సరం మొత్తం ప్రచారం అడ్మిషన్ చేస్తూ ఉంటే ప్రభుత్వ విద్యారంగం మాత్రం జూను ప్రారంభంలో మాత్రమే మీరు మా బడిలో చేరండి అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు ప్రకటన చేస్తారు. కానీ దానికన్నా ముందే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులను ఆకట్టుకోవడం కోసం మీ ఆఫర్లు అంటే సరుకులు ఎలా అయితే తక్కువ ధరకి ఇస్తారా అంటే ధరలు పెరిగినట్టుగా ధరలు తగ్గించే విధంగా ఆ రకంగా మేము ఫీజులు తగ్గిస్తాం. మొదటగా జాయిన్ అయితే అడ్మిషన్ ప్రారంభం కాకముందే జాయిన్ అయితే ఓ 10,000 డిస్కౌంటు, అడ్మిషన్ ప్రారంభమైనాక జాయిన్ అయితే ఇంకో 20,000 పెంచి తీసుకుంటామని చెప్పేసి ఆ భావనతోటి తల్లిదండ్రుల్లో ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేరుస్తే ఏదో చదువు బాగా వస్తుందని చెప్పేసి ఒక అంటే దీన్ని ఓకే కట్ చేయ
ఒక రకమైనటువంటి అపోహలో ఉన్నారు వాళ్ళు.
అపోహాలు కల్పించడంతో పాటుగా వాళ్ళని మోసం చేయడంలో ఇదొక టాక్టిక్స్ ప్రైవేట్ అండ్ కార్పొరేట్.
ఓకే, ఇది ఇలా ఉంటే ఇప్పుడు ప్రభుత్వ అటు ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు అనేక రకాలుగా అనేక లక్షల రూపాయల కొద్దీ దోపిడీ చేస్తున్నాయి, అంటే డొనేషన్ రూపంలో వసూలు చేస్తున్నాయి. మరి ఈ విషయం ప్రభుత్వ దృష్టికి వచ్చింది, వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారు?
ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఇతర విద్యా సంస్థల్లో కావచ్చు, డొనేషన్ అనేది లేదు. డొనేషన్ అనేది నేరం. ఎందుకంటే డొనేషన్ తీసుకొని విద్యార్థులకు సంబంధించింది మా దగ్గర డొనేషన్, వాళ్ళు ఎందుకు డొనేషన్ తీసుకుంటారంటే మేము లక్షల రూపాయలు డొనేషన్ తీసుకుంటే ఇంకో స్కూల్లో పోయి అడ్మిషన్ తీసుకోలేరు. ఎందుకంటే మా దగ్గర డొనేషన్ కట్టి కడితే బాగా చదువు చెప్తామని చెప్పేసి ఇప్పుడు దాకా మనం చెప్పినట్టుగా ఏదో అంటే లేని కూడా ఉన్నట్టు సృష్టించి చెప్పేదాన్ని వాళ్ళు దీన్ని గవర్నమెంట్ తెలిసినాక గవర్నమెంట్ అధికారులకు కూడా తెలుసు డొనేషన్ తీసుకోవద్దు, డొనేషన్ తీసుకుంటే నేరం, అవి చర్యలు కూడా తీసుకోవచ్చు అని విద్యా హక్కు చట్టంలోనే ఉంది. డొనేషన్ తీసుకోవాలని చెప్పి విద్యా హక్కు చట్టంలో ఇక్కడ లేదు. కానీ తీసుకుని లేని డబ్బుని కూడా ఉన్నట్టు క్రియేట్ చేసి, లేని చదువును కూడా ఉన్నట్టు క్రియేట్ చేసి డబ్బులు వసూలు చేస్తుంటే కూడా గవర్నమెంట్ అధికారులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉంది.
ఇప్పటికీ మేడ్చల్ జిల్లాలో అనేక ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో కార్పొరేట్ ఉన్నాయి. ఇవి లక్షల రూపాయల్లో డొనేషన్లు వసూలు చేశాయి. సో వాటన్నిటి మీద ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ అధికారులు ఏమైనా చర్యలు తీసుకున్నారా, లేకపోతే విద్యా హక్కు చట్టాన్ని కాల రాస్తున్నారు? ఇది ఎట్లా?
లక్షల్లో డబ్బులు డొనేషన్ తీసుకున్నప్పటికీ కూడా మేము భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా అధికారులకు సాక్ష్యాలతో సహా ఇచ్చాం. ఈ విద్యా సంస్థల్లో డబ్బులు డొనేషన్ తీసుకొని లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. నర్సరీ నుంచే లక్షల రూపాయలు వసూలు చేస్తే నర్సరీ స్టూడెంట్ ఏం చదువుకోగలడు ఆ విద్యార్థి? కాబట్టి దీన్ని విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా హక్కు చట్టంలో ఎంత ఫీజు ఉండాలి, ఎంత ఉండొద్దు అని చెప్పేసి, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఫీజు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో ఎంత ఫీజు ఉండాలని విద్యా హక్కు చట్టమే చెప్తుంది. ఆ ఫీజు ప్రకారం ఉండేటట్టు చూడండి అని చెప్పేసి అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా అధికారులు కూడా పట్టించుకోకుండా ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ యజమానులతోటి అధికారులు కూడా కుమ్మక్కై ప్రభుత్వం కూడా ఆ రకంగా సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు విద్యారంగం ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు దోపిడీని పూనుకొని దోపిడీ చేస్తూ ఉన్నాయి.
మరి ఈ రకమైనటువంటి దోపిడీని నివారించాలంటే పేద ప్రజలకి న్యాయం చేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ప్రభుత్వం చట్టాలు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థ చుట్టాలుగా మారకుండా చట్టాలు ప్రజలకు ఉపయోగపడేటట్టు పటిష్టంగా అమలు చేయాలి. విద్యా హక్కు చట్టం ఏదో ప్రకటన కోసం లేకపోతే ఆమోదించామని చెప్పేసి పార్లమెంట్లో ఆమోదించామని చెప్పేసి చూస్తూ ఊరుకుంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు బడా బడా విద్యా సంస్థ కార్పొరేట్ విద్యా సంస్థ వాళ్ళు విద్యా హక్కు చట్టాన్ని అడ్డుకుంటున్నాయి. అంటే అడ్డుకోదాన్ని ఈరోజు ఈ ఫీజుల్ని అరికట్టాలంటే విద్యా హక్కు చట్టం, అదేవిధంగా 46 జీవో, 45 జీవో ఈ ఫీజుల్ని అరికట్టడం కోసం అమలు చేసిన జీవోని పటిష్టంగా అమలు చేసి జీవోల్ని ఈరోజు గవర్నమెంట్ ఆదేశాలని పాటించని విద్యా సంస్థలను రద్దు చేస్తే కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు కంట్రోల్ కానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు విద్యా వ్యాపారం చేస్తూ కోట్లాది రూపాయలు గడుస్తున్నటువంటి ఈ విద్యా సంస్థల విధానాన్ని ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో నర్సరీ నుంచి ఇప్పుడు దాకా చెప్పినట్టు నర్సరీ కావచ్చు, 10th class కావచ్చు, 7th class కావచ్చు, ఈ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు చదువుకున్న స్టూడెంట్ దగ్గర దాదాపు ఎల్కేజీ విద్యార్థులకే 2 లక్షల నుంచి 4 లక్షలని ఎలా అయితే చెప్పామో ఆ డబ్బుల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము అందరికీ లంచాలు ఇవ్వాలి కాబట్టి లంచాలు ఇస్తూ మేము విద్యాలయం అంటే మేము విద్యారంగం పెట్టుకుంటున్నాం, దాంతోపాటుగా మేము విద్యని బ్రహ్మాండంగా అందిస్తున్నాం అని చెప్పి చూసుకొని గవర్నమెంట్ ఈ లంచాలకి పాల్పడుతుంది కాబట్టి అధికారులు కూడా అందుకోసమే ఈరోజు ఆ ఫీజులు సంబంధించిన వాళ్ళు దండుకోవడానికి అవకాశం కల్పిస్తారు.
ఇప్పుడు అవినీతికి పాల్పడుతూ అనేక రకాలుగా డబ్బును అక్రమంగా సంపాదిస్తున్నటువంటి ఈ ఎంఈఓలు, డిఈఓల మీద చర్యలు ఏ రకంగా తీసుకుంటే బాగుంటుంది?
ఈరోజు ఎంఈఓలు కావచ్చు, డిఓలు కావచ్చు, వాళ్ళు వాళ్ళ పదవీల్ని సక్రమంగా పనులు చేస్తే ఇన్ని అవినీతులు కావచ్చు, ఇన్ని దోపిడీ విద్యారంగంలో జరగదు. ఈరోజు గుర్తింపు లేని విద్యా సంస్థలు కూడా మేడ్చల్ జిల్లాలో కొనసాగుతున్నాయి. 7th వరకు పర్మిషన్ తీసుకొని 10th run చేస్తున్న విద్యా సంస్థలు ఉన్నాయి. వాళ్ళ గుర్తింపు లేదు, వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంటే కూడా ఓకే చూస్తాం చేస్తామని చెప్పి చెప్పడం తప్ప ఎక్కడ కూడా చర్యలు తీసుకోలే. అంటే అధికారులు లంచానికి పాల్పడుతున్నారు కాబట్టి, వాళ్ళతో ఈరోజు కుమ్మక్ అవుతున్నారు కాబట్టి, మేనేజ్మెంట్తో కుమ్మక్ అవుతున్నారు కాబట్టి ఈరోజు అధికారులు వాళ్ళపైన చర్యలు తీసుకోవట్లేదు.
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేసే దిశగా ఇండైరెక్ట్గా సహకరిస్తున్నట్టుగా చెప్పొచ్చు. ఇక్కడ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు వీరందరూ అన్ని పరిగణలోకి వస్తుంది. మరి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే సక్రమంగా అవుతుందంటారా?
ఈరోజు ప్రభుత్వ టీచర్స్ వాళ్ళు వాళ్ళ చదువుకున్న చదువుకి వాస్తవంగా వాళ్ళు అందిస్తున్న చదువుకి మంచి ప్రయత్నమే. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో మేము బ్రహ్మాండమైన చదువు అందిస్తాం, మేము గ్యారంటీ చదువు అందిస్తాం అని చెప్పి ప్రభుత్వం ప్రచారం చేసుకోవట్లేదు. కానీ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు వాళ్ళు టీచర్ క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోయినా మేము బ్రహ్మాండమైన చదువు అందిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకోవడం వల్లనే ఈరోజు ప్రభుత్వ విద్యారంగం డౌన్ అయిపోయింది, కార్పొరేట్ అండ్ ప్రైవేట్ విద్యారంగం పైకి వచ్చింది. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వ విద్యారంగంలో ఇంగ్లీష్ మీడియం పెట్టి మేము ప్రభుత్వ విద్యారంగంలో మీరు చదువుకుంటే మీకు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ చదువుకున్న టీచరు బీఈడీ కావచ్చు, బీఈడీ చదువుకొని టీటీసీ చేసి టీచింగ్ చేస్తే అక్కడ డిగ్రీ పూర్తిగా టీచర్లు కూడా ఈరోజు చదువు చెప్తున్నట్టు ఎక్కడ నాణ్యత ఉంది, అది పేరెంట్స్ గమనించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుతం నాణ్యమైనటువంటి విద్యను అందించగా ఆధునిక పద్ధతుల్లో పోక ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకి సరైన విద్య అందించక చాలా అష్టకష్టాలు పడుతున్నటువంటి ఉపాధ్యాయులను చూస్తున్నాం. అంటే ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తే ఇక్కడ లోపము ప్రభుత్వంది కనబడుతుంది. ఈ విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత అందించాలంటే అక్కడ ఉన్న టీచర్లతోటి కావచ్చు, అదేవిధంగా హెడ్ మాస్టర్లు కావచ్చు, అదే విద్యాధికారులు కావచ్చు, ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుందో గమనించండి. గమనించి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యతను అందించే విధంగా కనీస మౌలిక సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలో పెట్టండి. కనీస మౌలిక సదుపాయాలు పెడితే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో అడ్మిషన్ తగ్గుద్ది. యథావిధిగా ప్రభుత్వ పాఠశాలని మీరు ప్రోత్సహించినట్టయితారు. టీచర్లు సంబంధించి కరెక్ట్ అక్కడ పోతే తాగునీరు వాటర్ లేదు, మరుగుదొడ్లు కూడా సరిగా లేని దుస్థితి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తుంది. కాబట్టి టీచర్స్ అన్నీ చూస్తున్నప్పుడు పేరెంట్స్ కూడా మా మౌలిక సదుపాయాలు లేనప్పుడు మేము ఎలా అడ్మిషన్ చేయగలమని చెప్పి భయంతో ప్రభుత్వ పాఠశాలలు చేర్పించట్లేదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయండి. మంచి టీచర్లు సంబంధించి వాళ్ళు కరెక్ట్ అయిన చదువు కోసం వాళ్ళు మేము చెప్పాలి అని చెప్పి వచ్చిన టీచర్స్ స్టూడెంట్స్ లేక మేము చదువు చెప్పట్లేదని చెప్పేసి గందరగోళంలో ఉన్నారు. కాబట్టి ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని వ్యతిరేకించండి, ప్రభుత్వ పాఠశాలని సపోర్ట్ చేయండి అని చెప్పేసి మాత్రం మేము భారత విద్యా ఫెడరేషన్గా మేము చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఇదే కనుక కొనసాగితే ప్రభుత్వానికి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇదే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ పాఠశాల నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రభుత్వ పాఠశాల రాబోయే రోజుల్లో మూతబడతాయి. మూతబడి ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు బిజినెస్ స్కూల్గా మారాయి. విద్యారంగం అంటే విద్య అంటే తల్లి ఈరోజు పిల్లలకు సంబంధించింది జ్ఞానం అందించేది. కానీ జ్ఞానం అందించకుండా వాళ్ళు ఎలా అయితే దోచుకోవాలి, దోపిడీ చేసుకోవాలనే జ్ఞానంలోనే వాళ్ళు పెంచుకున్న ఇది. కాబట్టి ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజుల్ని అరికట్టండి. ప్రతి సామాన్యుడు, పేద, బడుగు, బలహీన విద్యార్థులు చదువుకునే వాళ్ళందరికీ అందుబాటులో ఉండే ఫీజులు పెట్టండి. విద్యా హక్కు చట్టం చెప్పే ఫీజుల్ని అమలు చేసేటట్టు చట్టాన్ని మీరు ఉల్లంఘించకుండా ఉల్లంఘించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటే మాత్రం దీన్ని కట్టడి చేసినట్టు అవుతారని చెప్పేసి మాత్రం భావిస్తూ ఉన్నాం.
ఇది ప్రస్తుతం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోనే ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వ పాఠశాలల్లో కాకుండా అటు ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థులకు పుస్తకాలను, తర్వాత వాళ్ళ స్టూడెంట్స్ వేసుకోవాల్సినటువంటి టై బెల్టులను కూడా వ్యాపారం చేస్తూ వాటన్నిటిని ఒక ప్రభుత్వ వ్యతిరేక విధానం అవలంబిస్తున్నారు. సో దాని గురించి ఒకసారి చెప్పండి.
ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, టై కావచ్చు, బెల్ట్ కావచ్చు అమ్మొద్దు, ఏదో సరుకులాగా మీరు అమ్మి ఈరోజు డబ్బులు దోపిడీ చేయొద్దు అని చెప్పేసి విద్యాధికారులు ఏదో నామమాత్రంగా జీవో ఇచ్చడం వల్ల మాత్రమే వాళ్ళ అమ్మానికి సిద్ధపడతా ఉన్నారు. ఈరోజు మేము ఎన్నో పోరాటాల్లో బుక్స్ ఎక్కడ అమ్మితే అక్కడ మీరు బుక్స్ అమ్మకండి, మీరు బుక్స్ బయట దొరికే కన్నా డబల్ రేట్ తోటి అమ్ముతా ఉన్నారు. పేద విద్యార్థి కొనుక్కొని చదవాలంటే కష్టమవుతుంది కాబట్టి విద్యారంగంలో బుక్స్ అమ్మొద్దు, వ్యాపారం చేయొద్దు అని చెప్పేసి చట్టం ఉన్నప్పటికీ కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎల్కేజీ విద్యార్థి బుక్స్ కావచ్చు, 10th class విద్యార్థి బుక్స్ కావచ్చు, 10th class విద్యార్థి బుక్స్ 15,000 నుంచి 20,000 వరకు అమ్ముతుంటే ఎల్కేజీ బుక్స్ సంబంధించింది 7,000 నుంచి 8,000 10,000 రూపాయలతో అమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఈ అమ్ముడికి ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు దోపిడీకి పాల్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దోపిడీలో భాగంగానే ఈ బుక్స్ అమ్మే బుక్స్ కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, టై కావచ్చు, బెల్ట్ కావచ్చు అమ్మే విద్యా సంస్థలు అమ్మే వారిపైన వాళ్ళకు విద్యా సంస్థ గుర్తింపు రద్దు చేయాలి, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విద్యాధికారులకు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఇది మేడ్చల్ జిల్లాలోని ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల యొక్క పరిస్థితి. పేద ప్రజలకు నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సింది పోయి ప్రభుత్వం అటు పట్టించుకోక ఆధునిక పద్ధతులను పోక ప్రైవేటు అటు కార్పొరేటు విద్యా సంస్థలను ఎంకరేజ్ చేస్తూ విద్యా వ్యాపారాన్ని నిరంతరంగా కొనసాగించండి అంటూ ఇండైరెక్ట్గా చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానాన్ని తప్పుపడుతున్నారు మన ఎస్ఎఫ్ఐ జిల్లా మేడ్చల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సంతోష్. అలానే కాకుండా ఇక రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి కనుక కొనసాగితే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందదు, ఇక దూరమే అనేటువంటి పరిస్థితి రాబోతుంది. ఇకనైనా ప్రభుత్వం ఈ దిశగా చర్యలు కనుక తీసుకున్నట్లయితే రాబోయే రోజులు చాలా గడ్డు రోజులుగానే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు.